హాయ్ అండి, welcome to GrandMa channel. ఈ ములక్కాయతో చారు ఎప్పుడైనా తిన్నారా? సింపుల్గా ములక్కాయతో చారు చేస్తున్నా. చూడండి నేను ఎలా చేస్తానో అలాగే చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి. ఓకే, స్టార్ట్ చేద్దాం వంట. ములక్కాయలు వేసాను, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను.
చేసే పని ఆగిపోద్ది.
కొన్ని చింతపండు నానబెట్టుకున్నాను, ఇది తర్వాత వేయాలి. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాం కదా, కొద్దిగా కారం తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
చూసుకోవాలి.
పసుపు అండి.
ఉల్లిపాయలన్నీ ఏరుకుంటూ
ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం.
కార్లు.
ఇవన్నీ సింపుల్గా పడతాయండి, కొంచెమే. ఓకే, ఇవన్నీ కలిపేసాం కదండి, ఇగో ఇలా కలిపేది. ఇప్పుడు వాటర్ పోసుకోవటం. ఇది ములక్కాయ చారు అండి, పులుసు కాదు, చారు. చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించేసాను. ములక్కాయ మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు పోయాలి. ఓకే అండి, ములక్కాయ ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకోవటమే. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం నోటికి బాగాలేదనుకోండి, ఈ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కావాలంటే పులుపు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు మనం, ఎందుకంటే నోటికి బాగుంటుంది. జ్వరం ఏదన్నా వచ్చినప్పుడు పులుసు కొంచెం ఎక్కువ ఉంటే నోటికి చాలా బాగుంటుంది. అంటే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేస్తున్నాను నేను. మరిగిన తర్వాత కొత్తిమీర వేసి ఆపేసుకోవటం. చాలా సింపుల్ రెసిపీ.
Mulakaya charu ready అయిపోయింది. ఇదిగోండి కొత్తిమీర కాడలు, కొత్తిమీర కాడలతో చారులో వేసేస్తున్నాను. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే వదిలిపెట్టరు. ఈ స్టవ్ ఆపేసుకోవడమే అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, రైస్లో చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.